జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డ మాటలు పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు పలకకుండా తన యొక్క పెదవులను కాచుకొనవలెను అని మొదట పేతురు రాసిన పత్రికలో ఈ మాటను మనము చూస్తూ ఉన్నాం. చాలామందికి జీవాన్ని ప్రేమించడం తెలియదండి. మంచి దినాలు చూడాలని ఆశపడేవారు చాలామంది ఉన్నారు. కానీ జీవమును ప్రేమించి అన్నాడు. జీవము కలిగినటువంటి మాటలను మనం ప్రేమించాలి. జీవము ఎక్కడుందా అని మనం వెతకాలి. మనం పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము, లోతు అను వారి యొక్క జీవితాలను మనం గమనిస్తే, ఒకనాడు అబ్రహాము పనివారికిని లోతు పనివారికిని ఒక చిన్న తగాదా వచ్చినప్పుడు వారిరువురు కాపరులు, వారు కలిగి ఉన్నటువంటి మందలు నీళ్లు త్రాగుతున్నప్పుడు అబ్రహాము కాపరులు అలాగే లోతు కాపరులు వాగ్వాదానికి దిగి ఒక గందరగోళ పరిస్థితిని అక్కడ నెలకొల్పినప్పుడు ఆ పరిస్థితిని చక్కదిద్దుకుని సమాధానపడి ముందుకు వెళ్ళవలసినటువంటి వారిరువురు అక్కడ మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఏమైంది అని ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వారు ఏం చేశారు అంటే, నేను లేనప్పుడు నీ పనివారు ఎవరైతే ఉన్నారో వారు నా పనివారిని చాలా దారుణంగా కొట్టారు. వారు నా కాపర్ల మీద నీ కాపర్లు ఎక్కువ కనుక, నా కాపర్లు తక్కువ కనుక వారు దండు ఎక్కువగా ఉన్నారని, నా కాపర్ల దండు తక్కువగా ఉందని వారు మా గుంపు మీద పడి అలా కొట్టడం సబబు కాదని అబ్రహాముతో లోతు మాట్లాడుతూ, ఇక మీదట మనం కలిసి ఉంటే ఇలాంటి గొడవలు జరుగుతూనే ఉంటాయని, వేరుగా ఉండటం మంచిదని ఒక సలహా ముందే ఇస్తాడు. అబ్రహాము దాన్ని గమనించి, నేను ఏమంటానా లేదా నేనేం చెప్తున్నానా అనే దాన్ని గమనించకుండా నీకు నువ్వు ఒక నిర్ణయాన్ని తీసేసుకున్నావు కనుక నీ ఇష్ట ప్రకారమే చేయి. నువ్వు తూర్పు దిక్కుకు వెళ్తే నేను పడమర దిక్కుకు వెళ్తాను, నీవు పడమర దిక్కుకు వెళ్తే నేను తూర్పు దిక్కుకు వెళ్తానని అబ్రహాము లోతుతో ఈ మాట పలికాడు. అదేంటి తండ్రి, నేనేదో అన్నానో లేదో వెంటనే నన్ను దూరం చేస్తున్నావు, ఇద్దరం దూరం అయిపోవాల్సిన పరిస్థితి వచ్చింది ఏంటి అని అనలేదు. కానీ లోతు వెంటనే తనకి ఎక్కడైతే పచ్చగా వ్యాపార కేంద్రంగా, ఆరోగ్యదాయంగా, అనుకూలంగా కనిపించిందో ఆ దిక్కునటువంటి యొర్దాను ప్రాంతాన్ని ఎన్నుకుని ఆ ప్రాంతంలో వ్యాపారం చేయడానికి సిద్ధపడి అబ్రహామును విడిచి ఆ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అబ్రహాముకి చివరికి మిగిలింది ఏంటి అంటే బీడుబారినటువంటి భూమి. అబ్రహాము ఎటు చూసినా ఆ పచ్చని మైదానం కనబడుతుంది తప్ప ఎటువంటి అభివృద్ధి అక్కడ అబ్రహాముకి, ఎటువంటి వ్యాపార కేంద్రములు అక్కడ కనిపించలే. ఎప్పుడైతే ఈ లోతు తనకి అనుగుణంగా లేదంటే తనకు అనువుగా ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని కోరుకున్నాడో, తను అనుకున్నాడు అది చాలా మంచిది అని. తను ఆలోచన చేశాడు అది చాలా మంచిది అని. ఈ ప్రాంతంలో నేను నా పనివారు లేదా నా మందలు చక్కగా జీవించగలము అని. కానీ ఈ లోతు నశించిపోబోతున్న, దేవుని ఉగ్రతకు గురవబోతున్న ప్రమాదంలో పడిపోతున్నాడనే విషయం ఈ లోతు కూడా తెలియదు. చాలామంది అనుకుంటారు, మేము చక్కగా జీవిస్తున్నాం, మేము మంచి పరిస్థితులు కలిగి ఉన్నాం అని. కానీ రాబోవునది, జరగబోవునది నీ వశమందు లేదు కదా. నీవు ధనమిచ్చి బంగారమిచ్చి జరగబోవు భవిష్యత్తును నువ్వు తెలుసుకోలేవు కదా. ఆ భవిష్యత్ కాలములు ఆదియును అంతమును అయినటువంటి దేవుని చేతిలో ఉన్నాయి. ఆయనకు సమస్తము విదితమే. మనము ఈ లోకంలో మనకి కంటికి కనిపించే రంగుల వైపు ఆకర్షించబడుతున్నాం. కానీ దేవుడు మంచి దినములు లేదా జీవమును నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. జీవమును నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు, మంచి దినములు చూడగోరువాడు చెడ్డ మాటలు తన నోటంట పలకకుండా, తన నాలుకను కపటపు మాటలు పలకకుండా తన పెదవులను కాచుకొనవలెనట.
ఈ లోతు ఏ మాటలు పలుకుతున్నాడంటే, ఏ ప్రాంతం అయితే రాబోతున్న దినాల్లో చెడిపోబోతుందో, ఏ ప్రాంతం అయితే రాబోతున్న దినాల్లో మచ్చుకు కూడా జీవము కలిగినది ఏది అక్కడ కనబడకుండా బూడిదగా మారబోతుందో దానిని మంచిదిగా ఎన్నుకున్నాడు. కానీ అబ్రహాము ఏదైతే నాకు మిగిలిందో, ఏదైతే నేను కలిగి ఉన్నానో అది చాలు అనుకున్నాడు. ఎందుకంటే దేవుడు నాతో ఉంటే చాలు. అబ్రహాముతో ఉన్నంత సమయం లోతుకి ఉన్నటువంటి కృప ఏంటి? లోతు అబ్రహామును విడిచి వెళ్ళిపోతున్న సమయంలో లోతు కోల్పోయిన కృప ఏంటనేది మనం ఆలోచన చేస్తే, అబ్రహాముతో ఉన్నంత కాలం కూడా చక్కటి ఆరాధన ఉంది, ప్రార్థన ఉంది, దేవుని సన్నిధి ఉంది. ఎప్పుడైతే అబ్రహామును వదిలి అబ్రహాముకు దూరంగా, వ్యాపార కేంద్రములకు దగ్గరగా, ధనాపేక్షకు దగ్గరగా, అనేక లోకాశలకు దగ్గరగా ఎప్పుడైతే లోతు వెళ్ళిపోయాడో జీవమును ప్రేమించలేకపోయాడని మనం ఇక్కడ అర్థం చేసుకుంటున్నాం. కానీ మంచి దినాలు చూడగోరేవారు జీవమును ప్రేమించాలని ఇక్కడ అర్థమవుతుంది. చాలామందికి మంచి దినాలు కావాలి, కానీ ఆ మంచి ఎక్కడ దొరుకుతుందో ఆ వ్యక్తి వద్దు. చాలామందికి శుభ దినములు కావాలి, శుభ గడియలు కావాలి, చక్కటి ఎదురు కావాలి, అన్ని రకాల పరిస్థితులు కావాలి. కానీ దేవుని యొక్క కృప దొరికే స్థలము హేయముగా ఉంది. దేవుడు చాలామందికి ఎక్కడ ఉన్నాడో తెలియని పరిస్థితి. కొంతమంది పుట్టలలో, కొంతమంది చెట్టులలో, కొంతమంది కొండలలో ఆయన వెతుకుతూ ఉన్నారు. కానీ నీ హృదయంలోనే ఆయన ఉన్నాడనే విషయాన్ని మనం ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. ఆయన నీ హృదయంలో ఉండటానికి ఆశిస్తూ ఉన్నాడు. నీ హృదయము పరిశుద్ధంగా ఉందా? నీ హృదయం పరిశుద్ధంగా లేకపోతే నీ హృదయాన్ని పరిశుద్ధంగా మార్చుకో. మంచి దినాలను చూడాలని కోరుకుంటే జీవమును ప్రేమించు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలకకూడదట. ఈ రోజున చాలామంది చెడ్డ మాటలు పలుకుతూ ఉన్నారు. వారి కంటిలో చూస్తే దూలం ఉంటుంది, వారి కంటి నిండా అనేక దూలాలు ఉంటాయి.
కానీ ఎదుటివారి కంటిలో నలుసులు తీయడానికి ప్రయత్నించేవారు ఈనాటి దినాల్లో కలరు. నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తిని గురించి మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. తను భార్యని ఎంతగా ప్రేమిస్తాడంటే, మరి తనకి ఆనందం వచ్చినా కొడతాడట, దుఃఖం వచ్చినా కొడతాడట. తన భార్య సైడ్ నుంచి ఎవరైనా తనతో ఫోన్లో సరిగా మాట్లాడకపోయినా కొడతాడట. ఓకే, తన భార్య సైడ్ నుంచి ఎవరైనా ఏదైనా అతనికి వ్యతిరేకంగా మాట్లాడితే కొడతాడట. వాళ్ళ సైడ్ నుంచి సరైన గౌరవం దొరకకపోతే కొడతాడట. ఆమె వీపును చూస్తే ఆయన గుద్దిన గుద్దులకు గునుపులు వచ్చి ఉన్నాయండి. ఆ తల్లి అలాగే ఎన్నో సంవత్సరముల నుండి ఆ గాయములు భరిస్తూ ఉంది. ఆ వ్యక్తి ఏమనుకున్నాడంటే, నన్ను అడిగేవాడు లేడు కనుక, నన్ను శాసించేవాడు లేడు కనుక, నేను ఎంత కొట్టినా నా భార్య నా యొద్దే పడి ఉంది కనుక, వెళ్ళి ఎవరికి చెప్పుకుంటలేదు కనుక, నేను ఎంత కొట్టినా మరి నా గడప దాటదు కనుక నేను మారవలసిన పని లేదు అని చాలా గర్వంగా బ్రతుకుతున్నాడు. చూడండి, తన జీవితంలో తను ఎలాంటి పరిస్థితుల్లో ఉండేవాడో, ఎంత బలంగా ఉండేవాడో మర్చిపోయాడు. దేవునికి కోపం వచ్చినప్పుడల్లా మొత్తుతూ ఉన్నాడు ఆ వ్యక్తిని, మనుషుల చేత కొట్టిస్తూ ఉన్నాడు. ఓకే, బంధువుల చేత ముఖము పగలగొట్టుతూ ఉన్నాడు. బుద్ధి రాలే. మనుషుల చేత కొట్టించాడు, బుద్ధి రాలే. చాటైన స్థలాల్లో ఉండి నీతిమంతులను కొట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. చాటైన స్థలాల్లో ఉండి దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేయాలని తలస్తూ ఉన్నాడు. దేవుడు ఒక పక్కన మృతుతూనే ఉన్నాడు. తన బలమంతా కూడా నిర్వీర్యమైపోతూ ఉంది, బలహీనుడైపోయాడు. కానీ తన జీవితము ఏమవబోతుందా? నా తోటి వారందరూ చనిపోతూ ఉన్నారు, దేవుడు నన్ను ఒక్కడిని ఎందుకు బ్రతికించాడు అనే విషయం కూడా అతనికి అర్థం కావట్లేదు. దావీదు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఒకనొక దినాన మరొక వ్యక్తి వచ్చి చెప్తే గాని తన పాపము తనకి తెలియనంత స్థితిలోనికి దిగజారిపోయాడు. మరొక వ్యక్తి వచ్చి చెప్తే గాని తన పాపంలో ఉన్నాడనే విషయం దావీదు గుర్తించలేకపోయాడు. ఒక రోజున ఆ సింహాసనం మీద నుండి కుప్పకూలిపోయి ఇలా ప్రార్థన చేస్తున్నాడు, దేవా, నా పాపం ఎల్లప్పుడూ నా ప్రక్కనే ఉందయ్యా, నా పాపం ఎల్లప్పుడూ నా ప్రక్కనే ఉంది ప్రభువా, నాకు శుద్ధ హృదయం కలగచేయి, నా బ్రతుకు మార్చిన దావీదు ఏడ్చాడండి. కానీ చాలామంది మనుషులకు వారు చేస్తున్నటువంటి పాపం వారికి తెలియట్లేదు. చాలామంది మనుషులకు వారు ఏ స్థితిలో పడి ఉన్నారనేది వాళ్ళకి తెలియట్లేదు. వారు బహుభయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారనే విషయం వాళ్ళు గమనించుకోవాలి.